ఈ నెల 5 తారీఖున మున్నూరు కాపు కళ్యాణ మండపం ప్రగతి నగర్లో చెరుకు ఉత్పత్తిదారుల సంఘం సదస్సు ఉంటుంది. దీనికి రైతులందరూ, చెరుకు రైతులందరూ హాజరు కావాలని చెప్పేసి కోరుతున్నాము. ఇందులో మనము మన సారంగపూర్ చక్కెర ఫ్యాక్టరీని ఎట్లా స్టార్ట్ చేసుకుందాం, వరి ఒకటే కాదు చెరుకు ఆర్జరి పంట, ఆ పంటలు గిట్ట అయినట్టయితే భూములు దెబ్బతినకుంటూ ఉంటాయి. ఇక్కడ ఈరోజు యువకులందరూ కూడా చాలామంది ఈ చెరుకును పండించడానికి ఎప్పుడో 35-40 టన్నులు తీసేది ఇవాళ 60-70 నుంచి 80 టన్నుల దాకా తీసడానికి అవకాశం ఉంది. సారంగపూర్ చక్కెర ఫ్యాక్టరీని అది బెల్లం ఫ్యాక్టరీగా చేసినట్టయితే బాగుంటుంది అని చెప్పేసి పాలకులను మనం విజ్ఞప్తి చేయడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని స్టార్ట్ చేస్తామని చెప్పేసి ఇంకా వాయిదాలు వేస్తుంది. దాన్ని మనం ఎట్లా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ ఫ్యాక్టరీని స్టార్ట్ చేసుకొని ఈ ప్రాంత రైతులందరికీ ఉపయోగపడేటట్లు మనం అందరం కూడా సదస్సులో ఒక నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇందులో కాంగ్రెస్ కు సంబంధించిన వాళ్ళు కానీ, బీజేపీకి సంబంధించిన వాళ్ళు, అట్లాగే టీఆర్ఎస్ కు సంబంధించిన వాళ్ళు, కమ్యూనిస్టులు, అన్ని రకాల పక్షాల వాళ్ళ రైతులందరూ కూడా హాజరైతారు. హాజరు కావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.